ఈవేళ వైఎస్ కడపజిల్లా చాపాడు మండలం అల్లాడుపల్లి గ్రామంలో శ్రీ శ్రీ అల్లాడుపల్లి వీరభద్రస్వామి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని రైతులకు ప్రేరేపించబోతూ సీనియర్స్ విభాగానికి పోటీలు నిర్వహించారు. గౌరవనీయులు పెరుగు వీరనారాయణ యాదవ్ గారు, గౌరవ ఆలయ చైర్మన్ గారు, వారి కమిటీ వారి ఆధ్వర్యంలో మొదటి బహుమతి దాత ఇరగంరెడ్డి కార్తిక్ రెడ్డి గారు, ఈకేఆర్ గారు, విశ్వనాథపురం గ్రామ వాస్తవ్యులు మొదటి బహుమతిగా 1,1016 రూపాయలు అందజేస్తారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ. అలాగే మరొక విషయం, ఇరగంరెడ్డి కార్తిక్ రెడ్డి గారు, ఈకేఆర్ గారు, విశ్వనాథపురం వారు అన్నదాన కార్యక్రమానికి కూడా మరొక లక్ష తెలియజేస్తారండి. గట్టిగా చెప్పండి. గౌరవ చంద్రబాబు లోకేష్ రెడ్డి గారికి కూడా మా కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారికి ధన్యవాదాలు. 2049 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. బహుమతి దాత కీర్తిశేషులు నడిపి గంగన్న గారి కుమారుడు చల్లా గంగయ్య గారు, నర్రవాడ గ్రామం. కీర్తిశేషులు పెరుమాల చిచ్చునారాయణ గారి కుమారుడు పెరుమాల కృష్ణయ్య గారు, కడప వారు రెండో బహుమతి 70,116 రూపాయలు అందజేస్తున్నారు. రెండో బహుమతి కైవసం చేసుకున్న వారు మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చోటపల్లి సర్పంచ్ గారు, చంద్రబాబు రెడ్డి గారు, చోటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు వారు అఖండ తుప్పన్న గిత్తల జత 1950 అడుగుల దూరాన్ని లాగాయి. రెండో బహుమతి 70,116 రూపాయలు కైవసం చేసుకున్న చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ. చల్లా గంగయ్య గారు, నెరవాడ పెరుమల్ల చెంచునారాయణ గారి జ్ఞాపకార్థం పెరుమల అందజేస్తున్నారు. ధన్యవాదాలండి. మూడో బహుమతి దాత కొండపల్లి వీరభద్రయ్య గారి కుమారులు కొండపల్లి ఉమాకాంత్ గారు, కొండపల్లి శేషగిరిరావు గారు, పార్వతీనగర్. కీర్తి శేషులు చెన్నూరు కమాల్ బాషా గారి జ్ఞాపకార్థం చెన్నూరు జ్యువెలర్స్ కిషన్ బాషా గారు ఉన్నారు. ఆయన జ్యువెలర్స్ ఎక్కడన్నా చేసుకున్నవారు ఎంవీఎస్ఆర్ బోల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి వారు 1896 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగి మూడో బహుమతి 60,000 రూపాయల కైవసం చేసుకున్నారు. చప్పట్లు పెట్టాలి అందరు గట్టిగా. నాలుగో బహుమతి దాత పాలెంపల్లి సుబ్బరామిరెడ్డి గారు, మాజీ సర్పంచ్ గారు, నీటి సంఘం వైస్ ప్రెసిడెంట్ గారు, పాలెంపల్లి పెద్ద ఈశ్వరరెడ్డి గారు, కీర్తి శేషులు పాలెంపల్లి బాలిరెడ్డి గారి కుమారుడు పాలెంపల్లి పవన్ కుమార్ రెడ్డి గారు, పాలెంపల్లి చిన్న ఈశ్వరరెడ్డి గారు, అప్పయ్య గారు, నరహరిపురం వారు. బహుమతిని మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారు.
జ్వాల గిత్త, మగధీర గిత్త లాగిన దూరము 1710 అంగుళాల దూరాన్ని లాగి నాలుగో బహుమతి 40,116 రూపాయలు కైవసం చేసుకున్నారు. చప్పట్లు కొట్టాలి అందరూ ఒక్కసారి. గౌరవనీయులు ఆలయ చైర్మన్ గారు అయినటువంటి పెరుగు వీరనారాయణ గారి ఆధ్వర్యంలో, కమిటీ వారి ఆధ్వర్యంలో కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. రైట్, ఓకే. ఐదో బహుమతి అల్లాడుపల్లి రజకుల సంఘం, అల్లాడుపల్లి వారు ముందుకు రావాలా?
ఐదో బహుమతి.
అల్లాడుపల్లి రజకుల సంఘం, పివి సుబ్బరాయుడు సంఘం వారి తరఫున అందజేస్తున్నారు. రజకుల సంఘం వారి తరఫున ఆ యొక్క ఐదో బహుమతిగా 20,116 రూపాయలు అందజేస్తున్నారు గౌరవ సుబ్బరాయుడు గారు. పివి సుబ్బరాయుడు గారు, కమలాపురం, కమలాపురం మండలం, కడపజిల్లా వారి జత 1454 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు. లడ్డు కూడా గౌరవనీయులు ఆలయ చైర్మన్ గారు అయినటువంటి పెరుగు వీరనారాయణ యాదవ్ గారు కమిటీ వారి ఆధ్వర్యంలో ప్రసాదం కూడా అందజేస్తున్నారు. పాలెంపల్లి చిన్న వీరారెడ్డి గారి కుమారులు హనుమంతరెడ్డి గారు, వీరారెడ్డి గారు, చిన్న వీరారెడ్డి గారు, రామంజరెడ్డి గారు, పెన్నానగర్ వారు 1251 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు. 12,116 రూపాయల మొత్తాన్ని. మరారిపురం వారు శాశ్వత విరాళంగా సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం అందజేస్తారండి. వారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రైట్. గౌరవనీయులు పెరుగు వీరనారాయణ యాదవ్ గారు, గౌరవ శ్రీ అల్లాడుపల్లి వీరభద్రస్వామి ఆలయ చైర్మన్ గారికి, వారి కమిటీ వారి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. Right, thank you.